ఏపీ ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఈనాడు పత్రికలో ఒక వార్త వచ్చింది. ఢిల్లీలోని ప్రముఖ పరిశోధనా సంస్థ సిఎస్డిఎస్ సొసైటీకి చెందిన ప్రముఖ psephologist sanjay kumar కూడా ఏపీలో తెలుగుదేశం పార్టీకే మొగ్గు ఉంది అని చెప్పారు అంటూ ఒక ఇంటర్వ్యూ ఆధారంగా ఈనాడు ఒక పెద్ద కథనాన్ని రాసింది. పోటీ ycp టీడీపీ కూటమి మధ్య నువ్వా నేనా అని ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి వైపే మొగ్గు ఉంది అని sanjay kumar చెప్పారు అంటూ ప్రముఖంగా వార్తను రాసింది. ఈ వార్తను తెలుగుదేశం పార్టీ వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు ఉదయం నుంచి. అయితే sanjay kumar ఏ ప్రాతిపదికన ఈ విషయాన్ని చెప్పారు అన్నది ఇప్పుడు ఒక స్పష్టత అయితే వచ్చింది. చాలామంది సిఎస్డిఎస్ సంస్థకు ఫోన్లు చేసి ఏపీకి సంబంధించి సర్వే చేశారా, ఏ రిపోర్ట్ ఆధారంగా sanjay kumar ఇవన్నీ చెప్పారు అని ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో సిఎస్డిఎస్ ఏపీ విభాగానికి కోఆర్డినేటర్గా ఉన్న ఏపీకి కోఆర్డినేటర్గా ఉన్న ప్రొఫెసర్ వెంకటేష్ మీడియా ముందు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈనాడులో న్యూస్ ఐటమ్ వచ్చింది. ఆ న్యూస్ ఐటమ్ వచ్చిన తర్వాత తానే స్వయంగా ఉదయం సంజయ్ కుమార్కి ఫోన్ చేశాను. మీరు ఏ ప్రాతిపదికన ఈ విషయాన్ని చెప్పారు? మనం ఏపీలో post poll survey మే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేశాం, ఇంకా ఆ డేటాను క్రోడీకరించాల్సి ఉంది, ఇంకా ఫైనల్ ఫైనల్ రిపోర్టే రాలేదు. మరి మీరు ఏ ప్రాతిపదికన ఏపీలో తెలుగుదేశం పార్టీకి మొగ్గు ఉంది అని చెప్పారో చెప్పండి. చాలామంది తనకు ఫోన్లు చేసి ఇలా ఆరాధిస్తూ ఉన్నారు అని తాను ఫోన్ చేయగా sanjay kumar వివరణ ఇచ్చారు. నేను కేవలం ఒక జనరల్ స్టేట్మెంట్ మాత్రమే ఇచ్చాను. మనం చేసిన post poll survey డేటా ఆధారంగా తాను ఆ ప్రకటన చేయనే చేయలేదు. ఒక జనరల్ స్టేట్మెంట్గానే తాను ఆ ప్రకటన ఇచ్చాను. దాంతోపాటు తెలుగుదేశం పార్టీకి మొగ్గు ఉంది అన్నది ఫ్లోలో ఒక పదంగా వచ్చిన మాటే కానీ అంతకుమించి దానికి ఎలాంటి ప్రతిపాదన లేదు. నేను డేటా ఆధారంగా ఆ విషయాన్ని చెప్పలేదు అని సంజయ్ కుమారే స్వయంగా తమకు వివరణ ఇచ్చారు అని సిఎస్డిఎస్ ఏపీ విభాగం ఏపీకి కోఆర్డినేటర్గా ఉన్న ప్రొఫెసర్ వెంకటేష్ మీడియాకు వివరించారు. దాన్ని కేవలం ఒక జనరల్ స్టేట్మెంట్గానే చూడాల్సిందిగా కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. సిఎస్డిఎస్ సర్వే మరో కొద్ది రోజుల్లోనే బయటకు వస్తుంది, అప్పుడు అసలు విషయం ఏంటి అన్నది తెలుస్తుంది. ప్రస్తుతానికి sanjay kumar ఇచ్చిన స్టేట్మెంట్ కేవలం ఆయన వ్యక్తిగతమైన ఒక జనరల్ అభిప్రాయంగానే చూడాలి. దాంతోపాటు ఆయన కూడా స్వయంగా చెప్పారు, తెలుగుదేశం పార్టీకి మొగ్గు ఉందా అని మీరు ఎలా చెప్పారు అన్నప్పుడు ఫ్లోలో వచ్చేసింది ఇంటర్వ్యూలో, అంతకుమించి ఏమీ లేదు అని సంజయ్ కుమారే చెప్పారు. కాబట్టి sanjay kumar వ్యాఖ్యలు చేశారు అంటూ వచ్చి ఈనాడులో వచ్చిన కథనం ఆధారంగా, వార్త ఆధారంగా ఏ పక్షము కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరు ఏ స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. దాన్ని ఒక న్యూట్రల్ స్టేట్మెంట్గా, జనరల్ స్టేట్మెంట్గా మాత్రమే చూడండి అని ఏపీ విభాగానికి కోఆర్డినేటర్గా ఉన్న ప్రొఫెసర్ వెంకటేష్ వివరణ ఇచ్చారు. సో sanjay kumar అయితే సిఎస్డిఎస్ విభాగానికి సంబంధించిన ప్రముఖ psephologist అయితే డేటా ఆధారంగా ఆ ప్రకటన చేయలేదు ఇంటర్వ్యూలో అన్నదైతే వాళ్ళ విభాగానికి సంబంధించి ఏపీ కోఆర్డినేటర్ చెబుతున్న దాన్ని బట్టి అర్థమవుతోంది. తెలుగుదేశం పార్టీకి మొగ్గు ఉంది అన్న ప్రకటన ఏదో ఇంటర్వ్యూలో ఫ్లోలో ఒక మాటలా వచ్చేసింది, అంతకుమించి ఏమీ లేదని కూడా sanjay kumar వివరణ ఇచ్చారు. మనం ఇంకా ఆసక్తిగా గమనిస్తే, కొద్దిగా లోతుగా గమనిస్తే ఈనాడు పత్రికలో కూడా ప్రముఖ psephologist sanjay kumar అంచనా అని ఈనాడు రాసిందే కానీ సిఎస్డిఎస్ సర్వే సిఎస్డిఎస్ సంస్థ సర్వే రిపోర్ట్లో ఇది తేలిందని ఈనాడు కూడా ఎక్కడా రాయలేదు. సో దాన్ని బట్టి చూస్తుంటే sanjay kumar కేవలం డేటా ఆధారంగా.